పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. జపములు సంధ్యలున్ సలిపి సాకి అఖండము పట్టుకొన్న నిష్కపటుడు సాధకుండు అరిషట్కముల బాసి కళా ప్రపంచమందు ప్రకృతి పోయి పోయి విభవోజ్వలమైన దశన్ గడించు తానపుడు సదూర్ధ్వగామియై ఆత్మనిరుంగును తన్ను తానుగన్. సాకి మంత్రపఠనము, సంధ్యాసమయ ప్రార్థనలు చేసి సృష్టి సకలము తెలుసుకున్న నిష్కపటుడు సాధకుడు కామక్రోధాది అరిషడ్వర్గములను విడిచి ఈ చైతన్య ప్రపంచమందు ప్రకృతిని పరిశీలించుచూ ఉన్నతము ప్రకాశమానమైన స్థితిని సంపాదించును. అప్పుడు తాను స్వర్గాది పైలోకములకు వెల్లువాడై ఆత్మ అనునది తానే అనే సత్యమును స్వయంగా తెలుసుకొనును. నేను పరబ్రహ్మం వది తానంచు నిరింగి తనకు తానై తపమందానందముందువానికి కానగబడు తత్వగాథ గాథలు తొలగన్.
నేను పరబ్రహ్మము, ఆ పరబ్రహ్మము తాను అని తెలిసి తపమునందు తనంత తానుగా ఆనందముందువానికి తనలోని కోరికలు తొలగగా తత్వం తనకు తానుగా గ్రహించును. భగవద్భక్తి గతించువారల మహాభాగ్యంబులైశ్వర్యముల్ నిగడంబోవు లయాంత సన్నిభరణాగ్నిజ్వాలలేతించి ఆ యుగమే కాల్చు తదీయ భూరజమునుద్యోగించి ఆ ఈశ్వరున్ పొగడన్ క్రమ్మర తజ్జనాగమములామోదింపరేకెత్తెడున్. భగవంతుని యందు భక్తి కలిగి మరణించు వారలకు గొప్ప సంపద, అణిమాది అష్టైశ్వర్యములు వృద్ధి చెందబోవు. ప్రళయకాలపు యుద్ధజ్వాలలు వచ్చి ఆ యుగమునే కాల్చివేయును. ఆ భూమి యొక్క ధూళిని ఉద్యోగించి ఆ ఈశ్వరుని ప్రార్థించగా మరలా జనుల రాకకు సమ్మతింప సృష్టి మరలా వర్ధిల్లును. రణదుందుభులు మ్రోయురాలును చుక్కలు శరవాహినులు పొంగి పొరలు పెద్ద ప్రళయకాలానల జ్వాలలు వీచు గూర్నిల్లును భూమి మున్నీట మునిగి ఆకాశ వీధుల నర్కబింబంబు ముక్కలు ముక్కలై కాంతి తొలగిపోవు. కొండలు పగిలి బ్రహ్మాండంబు బ్రద్దలై పాతాళగంగయే పారు. పోరు నెత్తుటేరులు పొంగును వెత్తుగాగా కలి మహారౌద్రమునను దిక్కులకు పారు. జ్ఞాన సభ్యుడా నీ తపోసాధనమున వాని మడించి నిజము కాపాడుమయ్యా. యుద్ధ భేరీలు మ్రోగును, చుక్కలు రాలును, బాణ ప్రవాహములు అధికముగా విజృంభించును, ప్రళయకాలపు అగ్నిజ్వాలలు వీచును, భూమి తిరుగబడి సముద్రములో మునిగిపోవును, ఆకాశ వీధులలో సూర్యబింబము ముక్కలు ముక్కలై కాంతి తొలగిపోవును, కొండలు పగిలి బ్రహ్మాండంబు బ్రద్దలై పాతాళగంగయే పారును. యుద్ధమందు రక్తపు టేరులు మిక్కిలి ఎత్తుగా పొంగి పొరలి ప్రవహించును, కలి మిక్కిలి కోపముతో అన్ని దిక్కులకు వెళ్ళును. ఓ జ్ఞాన సభ్యుడా, నీ తపస్సాధనముతో వానిని నశింపజేసి సత్యమును రక్షింపుమయ్యా.